Hello friends, welcome back to our channel. గ్రామపాలన అధికారి పోస్టుకు సంబంధించి ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో దాని గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. సో ఇక్కడ మనకు ఈ న్యూస్ పేపర్లో చూస్తే GPO ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లను కూడా తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు చైర్మన్ కోటూరి మానవతారాయ్, సభ్యులు హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు సో నిన్న గాంధీ భవన్లో కలిసి ఒక మెమోరాండం ఇచ్చారు. GPO ఉద్యోగాలు పదివేలకు పైనే ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఖాళీలను భర్తీ చేసిందని, ఏడు వేలకు పైగా ఉన్న పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి కోసం దాదాపు ఏడు లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. కావున వారికి న్యాయం చేయాలని మానవతారాయ్ కోరారు. న్యాయం జరిగేలా చూస్తామని మహేష్ కుమార్ గౌడ్ మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హామీ ఇచ్చినట్టుగా తర్వాత మీడియాకి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు GPO పోస్టులలో మూడు వేల ఐదు వందల యాభై మంది ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. సో మిగిలిన ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులకు అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఫిలప్ చేయాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు. సో ప్రభుత్వం రెండో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ ఇస్తామని అనేక లీకులు ఇచ్చింది, కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ఈ నేపథ్యంలో ఓయూ నిరుద్యోగ జేఏసీ ఒక అల్టిమేటం జారీ చేసింది. పదిహేడో తారీఖు జూన్ పదిహేడు లోపు ఉద్యోగ ప్రకటనలు, జాబ్ క్యాలెండర్పై వీటిపై క్లారిటీ ఇవ్వకుంటే పద్దెనిమిదవ తారీఖు నాడు ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని చెప్పేసి సో చెప్పడం జరిగింది. దానికి ముందు కొన్ని కార్యక్రమాలు అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడే సో ఇలాంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోకుండా ఉండాలి, స్థానిక సంస్థల్లో విజయం సాధించాలంటే ఖచ్చితంగా నిరుద్యోగుల సమస్యతోటే, నిరుద్యోగుల ఆధారంగానే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి నిరుద్యోగులకు న్యాయం చేసేలాగా సో ఈ జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఉద్యోగ ప్రకటనలు అయితే ఇవ్వాలని చెప్పేసి మేము నిరుద్యోగుల తరఫున నేను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా విద్యార్థులకు అనుకూలంగా వస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాము.